పోలి స్వర్గమునకు వెళ్ళుట ఆ కథ చెప్పుకుంటూ మనం అమావాస్య వెళ్ళిపోయిన పాడ్యమి తిథి నాడు ఈ అమ్మవారిని ఈ విధంగా మన ఇంట్లో కూడా ఇలాగే మనం అంటే ఎలా నది ఎవరైనా అవకాశం ఉంటే నది స్నానం చేసి అమ్మవారికి అరటి డొప్పలో దీపం పెట్టి వదులుతారు. అలాగే మనం ఇంట్లో ఆ వీలు లేని వాళ్ళు ఇంట్లో పళ్ళెంలో నీళ్ళు పోసి వదిలేస్తారన్నమాట. అయితే కథ ఏంటి? ఒక చాకలి ముసలికి 5 కోడళ్ళు ఉండేవారు. ఆ చాకలిది ఆశ్వీజ బహుళ అమావాస్య మొదలుకొని కార్తీక బహుళ అమావాస్య వరకు కూడా తెల్లవారుజామునే లేచి ఏటి స్నానం చేసి దీపం పెట్టుకుంటూ ఉండేది ఆవిడ. అయితే అట్లొక నెల నెల చేసిన పిమ్మట కార్తీక బహుళ అమావాస్య నాడు చిన్న కోడల్ని ఇంట్లో కాపలాగా ఉంచి పెద్ద కోడల్ని మిగతా నలుగురు కూడా వెంట పెట్టుకుని నది ఒడ్డుకు వెళ్ళినావిడ. అయితే ఆ చిన్న కోడలు చల్ల చేసిన కవ్వంతో కట్టి ఉన్న వెన్న తీసి ప్రత్తి చెట్టు కింద రాలిన పత్తితో పత్తి చేసి ప్రమిదిలో పెట్టుకుని నది స్నానం లేదు కాబట్టి నూతి దగ్గర స్నానము చేసి జ్యోతిని వెలిగించెను. అయితే కానీ అత్తగారు వస్తే తిడుతుందేమోనని భయంతో ఆ దీపము మీద చాకలి బాణను మూత పెట్టెను. దేవతలు దాని భక్తికి మెచ్చి పుష్పక విమానము పంపిని దానిని బొందితో స్వర్గమునకు రప్పించుచుండిరి. ఆ విమానములోనున్న చాకలి దానిని చిన్న కోడల్ని చూసి దగ్గరగా ఉన్న వారందరూ కూడా చాకలి పోలి స్వర్గమునకు వెళ్ళుచున్నది అని ఆశ్చర్యము పడసాగిరి. పోలి ఎక్కిన విమానము వారి నెత్తి మీద నుండినే వెళ్ళుచుండెను. వారు వెంటనే పోలి కాళ్ళు పట్టుకొని స్వర్గమునకు పోవుచుండినది. అది చూసిన విష్ణుదూతలు ఈ పోలి అధిక భక్తితో జ్యోతిని వెలిగించెను. అయితే కావున మీరు ఇక్కడికి స్వర్గమునకు వచ్చుటకు వీలు కాదు అని, మీకు స్వర్గమునకు వచ్చు అదృష్టము లేదు అని పొండి అని తోసివేశారట. పోలిని బొందితో స్వర్గమునకు తీసుకొని వెళ్ళిరి. ఇదండి పొలాల పోలి స్వర్గమునకు వెళ్ళుట కథ. మనం కూడా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పోలి స్వర్గమును మనం కూడా అలాగే పంపిద్దాం. నేతి దీపాలు వెలిగించి కొంచెం చన్నుడి వడపప్పు నైవేద్యం పెట్టి కొబ్బరికాయ అరటిపళ్ళు అవి నైవేద్యం పెట్టి అమ్మవారిని నీడల్లో అలాగే దేవుణ్ణి మనం కూడా వదులుదాం.